ముస్లిం సోదరులకు ఇఫ్తార్ విందు నిర్వహించిన మాజీ ఎంపీపీ బుద్ధ సావిత్రి రాజేశ్వర్. సాలూరా మండల కేంద్రంలో స్వర్గీయ బుద్ధ రాజేశ్వర్ గారి జయంతి సందర్భంగా భారీ అన్నదాన కార్యక్రమం. నిజామాబాద్ జిల్లా సాలూరా, బోధన్ ఉమ్మడి మండలాల రాజకీయ దురంధరుడు, ప్రజాహిత కోసం జీవితాన్ని అంకితం చేసిన స్వర్గీయ బుద్ధ రాజేశ్వర్ గారి జయంతిని పురస్కరించుకొని గ్రామస్తులు, అభిమానులు కలిసి ప్రత్యేకంగా సేవా కార్యక్రమాలు నిర్వహించారు. ఈ సందర్భంగా గ్రామ ప్రజలు, ఆయన అభిమాన సంఘం సభ్యులు కలిసి భారీ ఎత్తున అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ప్రతి కులమతాలకు అతీతంగా అందరినీ సమానంగా చూస్తూ ప్రేమతో ఆదరించే రాజేశ్వర్ గారి ఆత్మ ఇంకా తమ మధ్య ఉందని గ్రామస్తులు భావిస్తున్నారు. ఇదే సందర్భంలో రంజాన్ పర్వదినోత్సవాన్ని పురస్కరించుకొని రాజేశ్వర్ గారి ఇంటి వద్ద మాజీ ఎంపీపీ బుద్ధ సావిత్రి రాజేశ్వర్ గారు ముస్లిం సోదరులకు ఇఫ్తార్ విందు ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమం గ్రామస్తుల్లో ఆనందాన్ని నింపింది. అభిమాన సంఘం సభ్యులు మాట్లాడుతూ త్వరలో రాజేశ్వర్ గారి విగ్రహాన్ని ప్రతిష్ఠించి ప్రతి సంవత్సరం ఘనంగా నివాళులర్పించేందుకు చర్యలు తీసుకుంటామని తెలిపారు. ఆయన ఆశయాలను సాకారం చేసేందుకు కృషి చేస్తామని గ్రామస్తులు ప్రతిజ్ఞ చేశారు.
ఏదైతే ప్రతి సంవత్సరం లాగా ఈ సంవత్సరం కూడా రంజాన్ నెలలో ఇఫ్తార్ విందు ఏదైతే ఉందో బుద్ధ రాజేశ్వర్ ఇంటి వద్ద ఆయన పోయిన సంవత్సరం ఉండే మాన్లోనే ఉండే, ఈ సంవత్సరం లేని ఎడల చాలా బాధాకరమైన మాట, చాలా దుఃఖంగా మేము ఉన్నాము. అదేవిధంగా ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా ఇఫ్తార్ విందు ఇచ్చినారు. వాళ్ళ కుటుంబ సభ్యులకు అందరికీ దువా చేయుచున్నాము. మా సాలూరా గ్రామంలో అందరము కలిసిమెలిసి ఉండటము, అందరితో కూడా బుద్ధరాజేశ్వర్ గారు కలిసి ఉంటుండే. ఈ ఇఫ్తార్ విందుకు మాకు ఒక జ్ఞానం వస్తుంది. గంగా జమున తహజీబు లాగానే ఇక్కడ నడుచుకుంటున్నారు. ఇంకా ఇప్పుడు మేము ఇఫ్తార్ విందు చేస్తే మాకు బుద్ధరాజేశ్వర అన్న గుర్తుకొచ్చారు. మాన్లో ఉన్నట్లనే, మాన్లో కదిలినట్లనే కనబడుతున్నారు. చాలా బాధాకరమైన విషయం ఉంది. మేము ఏమనుకుంటున్నాం అంటే మాన్లో ఉన్నాడు, ఇప్పుడు మేము ఇఫ్తార్ చేస్తే కూడా మాన్లో తిరుగుతున్నాడు. వాళ్ళ ఆత్మ కూడా మా ఇక్కడ ఇఫ్తార్ విందుకు వచ్చింది. ఇక్కడ ఇఫ్తార్ విందులో ఉన్నట్టు అనిపిస్తున్నది. బుద్ధరాజేశ్వరన్న అందరి గుండెలు కూడా ఉన్నారు. ఆయనకు ఆత్మశాంతి కలగాలని, అదే విధంగా ఈ ఇఫ్తార్ విందు ద్వారా ఆయన ఆత్మశాంతికి దువా మరియు ఆత్మశాంతికి కలగాలని మేము కోరుచున్నాం.
ఏదైతే ఈరోజు రంజాన్ పండుగ సందర్భంలో ఉపవాసం ఉన్న ముస్లింలందరికీ బుద్ధిరాజేశ్వర్ గారు పోయిన సంవత్సరం ఏప్రిల్ 23వ తారీఖున చనిపోవడం జరిగింది. అయితే ప్రతి సంవత్సరం గత 30 సంవత్సరాల నుంచి ఎప్పుడు తన ముస్లిం సోదరులకు ఇఫ్తార్ విందు ఏర్పాటు చేసేవాడు. ఆయన లేకపోయినా ఆయన ఆత్మ ఇక్కడే ఉంది.
ముస్లింలు అంటే ఆయనకు చాలా ప్రేమ, అభిమానాలు. అందుకే ఆయన తరపున ఈరోజు ఆయన ఇంటి వద్దే ఇఫ్తార్ మీద ఏర్పాటు చేయడం జరిగింది. పోయినసారి అందరితో కలిసి రంజాన్ పండుగ బాగా సంతోషంగా జరుపుకున్నాడు. ఈసారి ఆయన రంజాన్ పండుగకు లేకపోవడం చాలా బాధాకరం. ఆయన సేవలు ఎప్పుడూ కొనసాగుతూనే ఉంటాయి. అయితే హిందూ ముస్లింలు ఎప్పుడూ కలిసి ఉండాలని ప్రతి ఒక్కరికి చెప్పేవారు. ఏ మతమైనా ఏ కులమైనా అంత ఒకటే అని ఆయన భావన. అందుకే ఈరోజు ఆయన ఆశయాలను నెరవేర్చాలని ఇఫ్తార్ మీద ఏర్పాటు చేయడం జరిగింది.